ప్రేమించాడు. ఈ లోకంలో మనల్ని మనలుగా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది అండి. మనుషుల ప్రేమ వెనకాతల ఏదో ఒక స్వార్థం ఉంటుంది. ఒక ఆడపిల్ల మగపిల్లని ప్రేమించినా, ఒక మగపిల్ల ఆడపిల్లని ప్రేమించినా ఏదో ఒకటి చూస్తారండి. డబ్బు ఉందా, అందం ఉందా, ఇవన్నీ ఇల్లు ఉన్నాయా, ఆస్తిపాస్తులు ఉన్నాయా. కానీ ఏమిటండి, యేసయ్య ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన మనల్ని నువ్వు ఎలా ఉన్నా కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, నీది ఏ కులమైనా కూడా, నువ్వు ఏ రంగులో ఉన్నా కూడా, నువ్వు ఎత్తుకున్నా పొట్టుకున్నా, నీది పెద్ద కులమైనా చిన్న కులమైనా, నీది ఏ భాష అయినా, ఏ ప్రాంతంలో పుట్టినా, దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు నువ్వు ఎలా ఉన్నావో నిన్ను అలాగే ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమ గొప్పదండి. ఈ కాలంలో మన గురించి ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరు లేరండి. కానీ ఆయన తన యవ్వన కాలమందు మన కొరకు, మనం చేసిన అపరాధము నిమిత్తము, మనం చేసిన పాపం నిమిత్తము ఆయన భూలోకం మన కొరకు వచ్చాడండి. నేను నమ్ముతున్నాను, యేసయ్య నా కొరకు వచ్చాడు. ఆయన రక్తము కార్చాడు. నన్ను రక్తము కార్చి నా గురించి, నా పాపాలు క్షమించడం గురించి ఆయన వేదన పరచబడ్డాడండి. నేను నా తలంపులతో చేసిన ప్రతి తప్పుడు ఆలోచనకి ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడండి నా గురించి. నేను చేసిన చేతితో చేసిన ప్రతి తప్పుడు పనికి ఆయన తన చేతుల మీద మేకులు కొట్టడం జరిగింది. ఎందుకంటే నేను నా నిమిత్తము, నేను చేసిన అపరాధము నిమిత్తము ఆయన నన్ను ప్రేమించాడు. నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టాడు. నా కొరకైనా కాదండి. ఎవరెవరైతే యేసుక్రీస్తుని తమ స్వరక్షకుడిగా అంగీకరిస్తారో వారందరినీ కూడా ఆయన ఆయన పిల్లలుగా స్వీకరించి వారి నిమిత్తము తన రక్తాన్ని కార్చి వాళ్ళని పరిశుద్ధులుగా, నిరపరాధులుగా తీర్చబడుటకు ఆయన సమర్థుడు. ఆయన మన జీవితాన్ని మార్చివేస్తాడండి. మనిషి జీవితం ఎప్పుడు ఒకలా ఉండదండి. మీరు అనుకోవచ్చు సమాజంలో మార్పు చెందుతారు కదా అని. లేదు దేవుని పిల్లారా, అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, సమాజం మార్పు చెందాలంటే యేసయ్య బోధనలో సమాజానికి చాలా అవసరమండి. చదువు ఒకటే సరిపోదు. నేడు సమాజంలో చూస్తే చదువుకున్న పిల్లలే ఎన్నో నేరాల్లో ఉంటారండి. సెంట్రల్ జైలుకి వెళ్ళండి, అక్కడ చదువుకున్న పిల్లలే ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఈనాటి చదువులు సంస్కారం నేర్పట్లేదండి. కానీ యేసు బోధన అలా కాదండి. నువ్వు యేసుని అంగీకరించాలంటే మొట్టమొదటగా తెలుసా బైబిల్ ఏం చెప్తుందో, నీ తల్లిదండ్రులను ప్రేమించాలి, నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని ఏం చేయి, నువ్వు సన్మానించాలి.
నీ తల్లిని తండ్రిని సన్మానించాలి.
ఒప్పుకోడు దేవుడు.
నువ్వు మంచిగా బ్రతకాలంటే సమాజంలో నీ తోటి వారితో అందరి పట్ల మంచిగా ఉండాలి. అన్యాయం చేస్తే బైబిల్ ఒప్పుకోదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, క్రీస్తుని కలిగి బ్రతుకు, క్రీస్తు బోధలు కలిగి బ్రతుకు. మీ భార్యలను ప్రేమించాలి, ఎదవారి కోసం చూడకూడదు, వ్యసనాలు కలిగి ఉండకూడదు. బైబిల్ సమాజానికి అదొక మతపరమైన గ్రంథం అనుకుంటే పొరపాటు. నువ్వు సమాజానికి అవసరమైన విషయాలు చెప్తుందండి. ఒక మనిషి మనిషిగా ఎలా బ్రతకాలి, క్రీస్తుని కలిగి ఎలా బ్రతకాలి, సమాజంలో బాధ్యత కలిగిన వాడుగా నువ్వు ఎలా బ్రతకాలి అని బైబిల్ సమాజం చెప్తుంది ప్రపంచానికి. నువ్వు వినగలిగితే, నువ్వు నేర్చుకోగలిగితే, ఇగో ఈ సమయంలోనే మీ ప్రాంతంలోనే యేసు మీకు మా ద్వారా ఈ యొక్క రక్షణ సువార్త ప్రకటిస్తున్నాడండి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడండి. ఈ లోకంలో ఎవరు పెట్టలేదండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పాపము లేనట్టి వారుడు. ఆయన జీవితం, మన యేసయ్య జీవితాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. ఆయన లోకంలోకి వచ్చి ఏమిటండి, ఈ లోకంలో సంతోషాలు అనుభవించాలని కానీ, ఏమండి వివాహం చేసుకోవాలి కానీ, తిండి తినాలి కానీ, ఏమిటండి పిల్లలతో ఈ లోకంలో ఉన్న సుఖ సంతోషాలు అనుభవించాలి కానీ ఏమీ లేవండి. ఆయన బ్రతికినంత కాలం 33.5 సంవత్సరాలు కూడా ప్రతి మాట, ప్రతి ప్రవర్తన, ప్రతి కంటి చూపు, హృదయంలో ప్రతి ఆలోచన సమాజంలో ఎలా మార్పును తీసుకురావాలి, పాపము నిండిపోయిన సమాజంలో నుంచి క్రీస్తు యొక్క తత్వాలను, క్రీస్తు యొక్క బోధనను వారి బ్రతుకుల్లో ఎలా పుట్టించాలి, ఏమిటంటే పాపాన్ని మొత్తం తీసివేసి వారి బ్రతుకుల్లో మంచితనాన్ని ఎలా మొలిపించాలి అనే ఆలోచన మాత్రమేనండి. అందుకే ఆ క్రీస్తు వెనకాతల, ఆ క్రీస్తు బోధనలో మేము పరిగెడుతున్నాం. అందుకే ఆ యేసయ్య వెనకాతల మేము వెళ్తున్నాం. ఈ గ్రామాన్ని ప్రేమించి మేము ఈ ప్రాంతానికి రావడం కారణం ఏంటో తెలుసా? మాకు ఎవరో డబ్బులు తీసుకురాలేదండి. మా సొంత డబ్బులతోని, క్రీస్తు ప్రేమతోని, ఇగో ఈ ప్రాంతం వాళ్ళు మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, మేము పొందుకున్న మేలు అందరూ పొందుకోవాలని ఆలోచించి ఈ ప్రాంతంకి వచ్చామండి. ఆయన రక్షకుడండి. ఆయన మన గురించి ప్రాణం పెట్టాడు. ఏమిటండి, ఆయన మన నిమిత్తము పునరుద్ధరణయ్యి మనిషి జీవితము మట్టితో ముగిసిపోయేది కాదు, మరలా జీవితం ఉంది. గొంగళి పురుగు ఉండే జీవితం కనబడుతుంది, చింత పిక్క రెండో జీవితం కనబడుతుంది. వాటికంటే మన బ్రతుకులు చాలా విలువైనవి. ఈ విలువైన బ్రతుకులను మనం భద్రపరచుకుందామండి. భద్రపరచుకొని ఏంటంటే క్రీస్తు మాటల్లో ఉన్న వాస్తవాన్ని గ్రహిద్దామండి.
ఎవరో చెప్పిన మాటల్లో నుంచి కాదు, మీరు సొంతగా మీరు ఆలోచించండి. నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా? నేను చెప్పిన మాటలు నిజాలు ఉంటే ఇవే మీరు హృదయానికి తీసుకోండి. లేదు నా మాటల్లో అబద్ధాలు కనబడుతున్నాయా, మాయలు మంత్రాలు ఉన్నాయా, విడిచిపెట్టండి. నిజం అనిపిస్తే తీసుకోవడానికి, హృదయంలో భద్రపరచుకోవడానికి మీరు ఎవ్వరికి భయపడద్దు. దేవుడు మీ పక్షాన్ని తోడుగా ఉంటాడండి. ఆయన నమ్మిన ప్రతి వారికి ఆయన తోడుగా ఉంటాడు. నేను విడువను, నిన్ను ఎడబాయను దేవుడు చెప్తా ఉన్నాడండి.
ఎడబాయను.
నీకు తోడుగా ఉన్న అనుక్షణము ఆ నీకు తోడుగా ఉండి నీకు మనోధైర్యాన్ని కల్పించి నేనున్నానే ధైర్యాన్ని కల్పించే గొప్ప దేవుడు అండి. ఆ దేవుని మీ రక్షణ అంగీకరించాము, మీరు కూడా అంగీకరించండి. ఏమిటండి? ఆయన జనన మరణ పునరుత్థాన ద్వారా మనకి జీవము, ఏమిటండి, రక్షణ కలుగుతుందండి. దేవుడు ఈ ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.